Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Friends, Srisaila దేవస్థానం యొక్క గోశాల ఇంతకుముందు చాలాసార్లు రెండు మూడు సార్లు చూపించాను, మళ్ళీ చూడండి ఒకసారి. ఆవులు, గోవులు, గోమాతలు, లేగదూడలు చక్కగా విశ్రాంతి తీసుకుంటున్నాయి. సాయంత్రం మేపుకు వెళ్ళి వచ్చి నల్లమల్ల అడవుల్లో, కొండల్లో శ్రీ భ్రమరాంబ సమేత శ్రీశైల మల్లికార్జున స్వామి వారి యొక్క దేవస్థానం గోసంరక్షణశాల ఇది. చక్కగా విశ్రాంతి తీసుకుంటున్నాయి. మేపుకు వెళ్ళి వచ్చి ప్రతిరోజు ఉదయం మేపుకు తీసుకెళ్తారు అడవిలోకి. సాయంత్రం ఐదు గంటలకల్లా తిరిగి వస్తాయి. ఆరు బయట కొన్ని ఉంటాయి, షెడ్డుల్లో కొన్ని ఉంటాయి, వెనక వైపు లోపల కొన్ని ఉంటాయి. ఇవి చూడండి, షెడ్ లోపల లేక దూడలు ఇవన్నీ. ఈ దూడలను మాత్రం అడవికి పంపరు, ఇక్కడే ఉంచుతారు, సంరక్షణ చేస్తుంటారు. ఇవన్నీ కూడా పాలు తాగే దూడలు. ఇవన్నీ కూడా వీటికి ప్రత్యేకంగా ఒక షెడ్డు ఉంది. గోవులను మాత్రమే అడవికి మేపుకు తీసుకెళ్తారు. చూడండి, చిన్న చిన్ని బుజ్జి బుజ్జి లేగదూడలు. నేను వీడియో తీస్తానికి గేట్ దగ్గరకు వస్తే మొత్తం మనం అక్కడికి వచ్చేసి మొత్తం ఇంకా చూసి చూడండి. మన భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి గ్రామంలో గుంపులు గుంపులుగా, మందలు మందలుగా ఆవులు ఉండేవి. గోపాలురు గోవులు పెంచుకొచ్చేవాళ్ళు. ఇప్పుడైతే అలాంటి పరిస్థితి లేదు. దేవాలయాలు మాత్రమే గో సంరక్షణశాలలు నిర్వహిస్తున్నాయి. కొన్ని స్వచ్ఛంద సంస్థలు గో సంరక్షణశాలలు, గోశాలలు నిర్వహిస్తున్నాయి. ఎక్కువగా దేవాలయాలు, దేవస్థానాల వద్ద గో సంరక్షణశాలలో గోవులు రక్షింపబడుతూ ఉన్నాయి. చూడండి, అన్ని రకాల గోవులు ఉన్నాయి. ఇందులో దేశీవాళి ఉన్నాయి, కొన్ని మంచి మేలు రకమైనటువంటి నాటు ఆవులు ఉన్నాయి, దేశవాళీ నాటు ఆవులు, కొన్ని ఒంగోలు ఆవులు, అంటే సంక్రమణం జరిగినటువంటి, అంటే కొన్ని ఆవులు ఎద్దులన్నీ కలిసిపోతాయి. ఎవరన్నా దానం ఇచ్చినవి కూడా ఇందులో ఉంటాయి. కొన్ని మంచి, కొన్ని కొంతమంది రైతులు ఆంబోతుల్ని దానం ఇస్తూ ఉంటారు. వాటి ద్వారా పుట్టినటువంటివి అన్నీ కలగలిసి ఉంటాయి. విభిన్న జాతులన్నీ కూడా కలిసే ఉంటాయి.
కొన్ని హాలికర్ అంటే మన మైసూరు మైసూరు ఆవులు ఎద్దులు అంటాం కదా, అవి ఉంటాయి కొన్ని. కొన్ని కిలార్ జాతివి ఉంటాయి, కొన్ని ఒంగోలు జాతివి కూడా ఉంటాయి అక్కడక్కడ. కొన్ని దేశవాళీ నాటు ఆవులు ఉంటాయి. మొత్తం కలిసిపోయి ఉంటాయి. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క గోవుల నుంచి తీసిన పాలను ప్రతిరోజు శ్రీ భ్రమరాంబ సమేత శ్రీశైల మల్లికార్జున స్వామి వారి యొక్క అభిషేకానికి వినియోగిస్తారు. ఈ గోవుల నుంచి వచ్చిన పాలను స్వామివారి అభిషేకానికి మాత్రమే ఉపయోగిస్తారు. మిగిలినవి దూడలకు వదిలేస్తారు. గోమయంతో ఈ మన అగరబత్తీలు, స్వామివారికి వినియోగించినటువంటి పూలను, ఈ గోమయాన్ని పేడను కలిపి ధూప్ స్టిక్లు తయారు చేస్తున్నారు. శ్రీశైల దేవస్థానం ఈ మల్లమ్మ కన్నీటి దగ్గర గో సంరక్షణశాల పక్కనే అగరబత్తీలు, ధూప్ స్టిక్స్ తయారు చేసేటువంటి ఆ కేంద్రాన్ని స్థాపించారు దేవస్థానం వారు. స్వామివారికి అమ్మవారికి నివేదించినటువంటి రకరకాల పూలను, ఆ పూల నుంచి స్వామివారికి అమ్మవారికి నివేదించిన రకరకాల పూలు, ఆ పూల యొక్క పరిమళంతో, ఈ గోవుల యొక్క పేడతోటి ధూప్ స్టిక్స్ని తయారు చేస్తున్నారు, అగరబత్తీలు తయారు చేస్తున్నారు. దేవస్థానం వెనక వైపు ఉన్న స్టాల్స్లో ఇవి అమ్ముతూ ఉన్నారు. రసాయనాలు లేనటువంటి సహజ సహజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి పూలతోటి తయారు చేసినటువంటి ధూప్ స్టిక్స్, అగరబత్తీలు అమ్ముతూ ఉన్నారు. మీరు ఎప్పుడైనా శ్రీశైలం వచ్చినప్పుడు తీసుకోవచ్చు. గోవుల యొక్క పేడను కూడా పంటలకి, పొలాలకి ఉపయోగిస్తుంటారు. దేవస్థానం యొక్క ఉద్యానవనాలు ఉన్నాయి. పూలు, రకరకాల పూలు, గులాబీలు, చామంతి, బంతి పూలు, మల్లెపూలు, ఇలా రకరకాల పూలు, పూల యొక్క ఉద్యానవనం ఉంది స్వామివారిది. ఆ ఉద్యానవనంలో ఆ యొక్క మొక్కలకు వినియోగిస్తూ ఉంటారు ఈ గోవుల నుంచి వచ్చినటువంటి పేడను. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే గోవులను శ్రీశైల గోసంరక్షణశాలకి దానంగా ఇవ్వవచ్చు. అంటే ఎలా అంటే మీ దగ్గర ఉన్న గోవులనైనా ఇవ్వవచ్చు, ఆరోగ్యంగా ఉన్న గోవులను మాత్రమే ఇవ్వాలి. దానం ఇచ్చేటప్పుడు ఆరోగ్యంగా ఉన్నటువంటి గోవులను మాత్రమే దానం ఇవ్వాలి. అయితే ఇక్కడ ఆవులను, ఎద్దులను, ఆంబోతు ఎద్దులను దానం ఇచ్చేటప్పుడు వాటితో పాటు వాటి యొక్క సంరక్షణ కోసం, మేత కోసం ఖర్చులకు కొంత రుసుము కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఇంకొక విధానం ఏముందంటే గోవుల్ని దానంగా ఇవ్వాలనుకుంటే ఇక్కడే గోవుని మీరు తీసుకోవచ్చు. అంటే ఇక్కడ ఉన్న గోవుల్లోనే ఒక గోవుని తీసుకొని, ఆవుని తీసుకొని రసీదు కట్టి కొనుగోలు చేసుకొని, అంటే ఇరవై వేలు, పాతిక వేలు, ముప్పై వేలు అట్లా కొనుగోలు చేసినట్లుగా రసీదు తీసుకొని తిరిగి ఆ యొక్క గోవును ఆ సంరక్షణశాలలోనే శాస్త్రోక్తంగా మీరు దానం ఇవ్వచ్చు. అక్కడ వారి ఆ శాస్త్రోక్తంగా ఆ కార్యక్రమం వారే నిర్వహిస్తారు. అంటే మనం ఆవును కొని తిరిగి అక్కడే వదిలేస్తాం. అంటే ఆవుని మనం దానం ఇచ్చినట్లుగా. అంటే మనం గోదానం చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా బయట నుంచి గోవుల్ని కొనుక్కొని తీసుకురాలేరు కాబట్టి అక్కడే ఉన్న గోవుని కొని అక్కడే తిరిగి దానం ఇచ్చినట్లుగా గోదానం చేయవచ్చు. ఇది ఇలాంటి యొక్క కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది దేవస్థానం యొక్క ఆధ్వర్యంలో. ఇది శ్రీ భ్రమరాంబ సమేత శ్రీశైల మల్లికార్జున స్వామి వారి యొక్క గో సంరక్షణశాల. మీకు దేవస్థానం వెనక వైపు నుంచి మల్లమ్మ కన్నీరు దేవస్థానం దగ్గర పక్కనే ఉంటుంది ఈ యొక్క గో సంరక్షణశాల. మీరు శ్రీశైలం వెళ్ళినప్పుడు తప్పకుండా ఒకసారి చూడండి. చాలా మనసు ఆహ్లాదకరంగా సంతోషంగా అనిపిస్తుంది గోవులన్నింటినీ ఒకసారి చూసినప్పుడు ఒకే చోట. నేను శ్రీశైలం వెళ్ళిన ప్రతిసారి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆవులను, ఆంబోతెద్దులను వీడియో తీసి మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను ప్రతి సంవత్సరం కూడా. ఇప్పుడంటే ఈ మధ్య కొన్ని కఠినమైనటువంటి నిబంధనలు దేవస్థానం వారు ఆ రూల్స్ని పాటిస్తున్నారు. అంటే గతంలో లాగా వీడియోలు తీనివ్వటం లేదు, లోపలికి కూడా వెళ్ళనీయటం లేదు. అయితే నేను చాలా సంవత్సరాల నుంచి రావడం వల్ల, కొంత పరిచయం ఉండటం వల్ల ఇవన్నీ కూడా తీయగలిగాను, మీకు చూపిస్తున్నాను. అనుమతి ఇవ్వడం జరిగింది లోపలికి వెళ్ళడానికి. మామూలుగా అయితే తీయడం, ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయడం లేదు. చూడండి ఫ్రెండ్స్, గోవుల కోసం ఎండుగడ్డి మేత తీసుకొచ్చారు లారీల్లో. పెద్ద పెద్ద షెడ్లు ఉంటాయి, ఆ షెడ్డుల్లో ఆ ఎండుగడ్డి బాములు వేస్తారు లోపల తడవకుండా. మన దేశంలో ఇప్పటికీ పశు సంపద, గో సంపద నిలబడుతూ ఉంది అంటే, వర్ధిల్లుతూ ఉందంటే చాలా దేవస్థానాలు గో సంరక్షణ బాధ్యతగా తీసుకొని చేయడం వల్ల, కొన్ని స్వచ్ఛంద సంస్థలు, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వారి యొక్క స్వచ్ఛందంగా గోశాలలు, గో సంరక్షణశాలలు నిర్వహించడం వల్ల గోవులు ఇంకా మనకి ఈ భారీ మొత్తంలో కనిపిస్తూ ఉన్నాయి మన దేశంలో. ఏ దేశంలో అయితే పశు సంపద, గో సంపద నిలబడుతుందో ఆ దేశం సుభిక్షంగా వర్ధిల్లుతుంది. ఓం నమః శివాయ. నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.